శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః, స్వామియే శరణమయ్యప్ప. ఓ హిందువా మేలుకో, నీ ధర్మాన్ని నువ్వు కాపాడుకో అనే నినాదంతో శ్రీ నిఖిల సాయి మైత్రేయ మధుసూదన సరస్వతి పీఠం మరియు రాష్ట్రీయ సాధు సంక్షేమ సమితి జిల్లా అధ్యక్షుడిగా, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా అధ్యక్షుడిగా 20 ఏళ్లుగా పాదయాత్ర నిర్వహించి 5వసారి సైకిల్ యాత్ర శబరిమలకు ప్రయాణం కార్యక్రమాల్లో భాగంగా 5వ తారీఖు సాయంత్రం నా యాత్ర మొదలుపెట్టి ఈ రోజుకి 5వ రోజుకి చేరుకోవడం జరిగింది. నిన్న రాత్రి రాప్తాడులో విశ్రాంతి తీసుకుని ఉదయం రాప్తాడు నుంచి ప్రయాణం సాగించి పెనుగొండ దాటుకుని జింకలపల్లి మీదుగా పాలసముద్రం మీదుగా బాగేపల్లి ఎక్స్ రోడ్డు అనగా మనకి Kodikonda check post, Karnataka border, Andhra and కర్ణాటకకి కొడికొండ check post దాటిన తర్వాత బాగేపల్లి ఎక్స్ రోడ్ అనే ప్రదేశం వస్తుంది. అక్కడ వరకు ప్రయాణం సాగించడానికి స్వామివారి అనుగ్రహంతో ప్రయాణం సాగుతూ ఉంది. అందులో భాగంగా ఈరోజు మధ్యాహ్నం వెంకటాపురం తాండా అనే ప్రదేశంలో కొంచెం సేపు విశ్రాంతి తీసుకుంటూ మీ అందరికీ కూడా ఇటు విషయాలు తెలియజేస్తూ ఉన్నాం. ఉదయం మన రాప్తాడు నుంచి బయలుదేరితే పొగరూరు దాటిన తర్వాత ఆ ప్రదేశం నుంచి సీకేపల్లి వరకు కూడా ఎటువంటి సదుపాయాలు ఉండవు. దయచేసి పాదయాత్ర కానీ, సైకిల్ యాత్ర కానీ, మరి ఏ ఇతరత్ర యాత్రలు చేసేవారు ప్రతి ఒక్కరు కూడా మీ వెహికల్స్లో కానీ, మీరు నడిచేటప్పుడు కానీ, మీరు చేసే ప్రయాణం దాన్ని బట్టి ఏర్పాట్లు ముందుగా చేసుకుని ప్రయాణం చేయగలరు. ఎందుకంటే అక్కడ ఎక్కడా కూడా ఉండడానికి ఒక చెట్టు నీడ కూడా ఉండదు రోడ్డు పక్కకి. అలాగే తాగడానికి టీ కానీ, కాఫీలు కానీ, పాలు కానీ దొరికే అవకాశాలు ఉండవు. ఎటువంటి టిఫిన్లు దొరికే అవకాశాలు ఉండవు. మంచినీళ్ళు తాగుదామన్నా కూడా మంచినీళ్ళు కూడా దొరకవు. అట్టి ప్రదేశాన్ని దాటుకుని వచ్చేటప్పుడు విపరీతమైన వానలో కూడా ప్రయాణం చేయవలసి వస్తుంది. ఈరోజు నేను అలాగే రాప్తాడు నుంచి బయలుదేరి సీకేపల్లి దాటిన తర్వాత పెనుగొండ దగ్గర దరిదాపుల వరకు కూడా ఈరోజు వానలోనే ప్రయాణం చేస్తూనే ఉన్నాను. ఇటువంటి పరిస్థితి మీకు ఎవరికి రాకుండా తగిన జాగ్రత్తలు తీసుకుని ప్రయాణం చేయగలరని అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాను. అలాగే వచ్చే దారిలో అక్కడక్కడ రోడ్డు వర్క్స్ నడుస్తున్నాయి. ప్రతి ఒక్కరు కూడా పాదయాత్ర చేసేవారు మరియు సైకిల్ యాత్రలు కానీ మరే ఇతరత్ర యాత్రలు చేసేవారు కూడా తగిన జాగ్రత్తలు తీసుకుని ప్రయాణం చేయగలరు. అలాగే ఈ పాదయాత్ర కార్యక్రమాలు నిర్వహిస్తున్న, సైకిల్ యాత్ర నిర్వహిస్తున్న గ్రూప్ సభ్యులందరికీ కూడా మరొక చిన్న విన్నపం, నా మనవి, మనందరి తరపున, అయ్యప్ప స్వామి భక్తులందరి తరపున కూడా మీ అందరికీ కూడా చిన్న విన్నపం. మీ అందరి తరపున కూడా కుదిరితే మనం అందరం కూడా ఆయా నియోజకవర్గాల్లో సంబంధించిన అధికారులు లేదంటే కనుక రాజకీయవేత్తలకి ఆ ప్రదేశాల్లో ఎక్కడైతే పొగరూరు దాటిన తర్వాత నుంచి సీకేపల్లి మధ్యలో ఉన్న ఆ నిర్జీవమైన ప్రదేశాల్లో కొన్ని స్ట్రీట్ లైట్స్ అంటే వీధి దీపాలు మరియు ఇతరత్ర ఎక్కడైనా ఆగడానికి ఉండే ఏర్పాట్లు చేయడానికి తగిన సదుపాయాలు కల్పించమని మనం అధికారులకి విన్నపం పెట్టుకోగలిగితే కనుక మనం ఆ యాత్ర చేసేటప్పుడు ఎక్కడైనా ఇబ్బంది కలిగినా, ఎవరికైనా ఇబ్బంది కలిగినా కూడా అక్కడ కొంచెంసేపు విశ్రాంతి తీసుకోవడానికి తగును చర్యలు, తగిన కార్యక్రమాలు నిర్వహించుకోవడానికి, మరే ఇతరత్ర సమస్యలు వచ్చినా కానీ ఎదుర్కోవడానికి ఒక ప్రదేశం అనేది ఉంటుందని చెప్పేసి నా విన్నపం. దీని విషయంలో మిగతా వారు కూడా తగిన స్పందించి మిగతా గ్రూపుల నుంచి కూడా ఇటువంటి ప్రయత్నానికి అయినా మీకు తెలిసిన అధికారులు కానీ రాజకీయవేత్తల వారి ద్వారా కానీ రికమెండేషన్స్ చేయగలిగితే కనుక బాగుంటుందని, ఇది అయ్యప్ప స్వాములకి ముఖ్యంగా ఉపయోగపడుతుందని నా ఈ మనవి. దయచేసి ఇది గుర్తించగలరని. స్వామి శరణమయ్యప్ప. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమో నమః.